ఎందుకంటే అడవిలో జంతువులు గాని తమ సమూహంతోనే బతకాలని చూస్తాయి తప్ప ఒంటరి బతకాలని అలాంటిది మనుషులుగా ఉండే మనం ఒకరికొకరు తోడు నీడగా ఒకరికొకరు సహాయకరంగా ఒక సంఘంగా జీవించాలని అనుకుంటాం ఇప్పుడు ఇక్కడికి వచ్చే అంటారు అంగన్వాడి టీచర్స్ కావచ్చు హెల్పర్స్ కావచ్చు మనందరూ ఒక ఉద్యోగంలో ఉన్నాం ఈ ఉద్యోగంలో వస్తున్న సాధక బాలకాలను ఒకరికొకరు కలబోసుకొని మన సమస్యల పరిష్కారం కోసం కలిసి పోరాటం వాళ్ళు అట్లా చెయ్యాలా వద్దా అక్కడ చెప్పాలి ఒంటరిగా ఉంటే బతుకుతామా అందరూ మూటిగా ఉంటే బతుకుతామా సమైక్యంగా ఉంటేనే బతుకుతాం కదా ఆ సమైక్యంగా ఉండడం అంటే ఒక సంఘంగా ఏర్పడడం ఆ సంఘంగా ఏర్పడడం అంటే ఏంటి ఆ సంఘం తరఫున మనం మన సమస్యల పరిష్కారం చేసుకోవడంతో పాటు మన జీవితాలను మెరుగ్గా ఎట్లా జీవిస్తాం అనడం కోసం ఏర్పాటు చేసుకుంటాం అంటే మన ఊర్లలో ఉన్నాయా సంఘాలున్నాయా సంఘాలు పెట్టుకుంటాం పొదుపులు వేసుకుంటాం ఎందుకు మన కుటుంబం బాధపడాలి కదా మన పిల్లల జీవితాలు బాగుండాలి కదా దానికోసం పొదుపుల సంఘాలు వేసుకుంటాం ఉద్యోగం చేసే దగ్గర ఉద్యోగ సంఘాలు వేసుకుంటాం నేను కూడా ఒక ఉద్యోగ సంఘంలో సభ్యుదాన్ని మా సమస్యల పరిష్కారం కోసం కూడా యూనివర్సిటీ ప్రొఫెసర్ అసిస్టెంట్ ప్రొఫెసర్ పరిష్కారం కోసం కూడా మేము ఒక సంఘం వేసుకున్నాం ఆ సంఘం తరఫున రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో చాలా ఉద్యమాలు చేశా అంటే ఎక్కడ ఏ పని చేస్తున్నా ఒక కూలీ అయినా రైతు కూలీ అయినా రైతు అయినా కార్మికుడైనా ఉపాధ్యాయుడైనా ప్రొఫెసర్ అయినా ఎవరికైనా సంఘం అవసరమే ఇది మనం ఫస్ట్ మొట్టమొదటగా మనం ఆలోచించుకోవాల్సిన విషయం సరే అది ఏ సంఘం మరి సంఘం ఏం పని చేయాలి సంఘం అంటే ఏంటి మనం అంగన్వాళ్ళ సంఘం పెట్టుకున్నాం కదా మన సంఘం ఈ సంఘాలన్నీ కలిసి ఒక ఐఎప్ సంఘంలో పనిచేస్తాయి మరి టీకా సంఘాలు ఇప్పుడు కార్మిక సంఘం కావచ్చు భవన నిర్మాణ సంఘం కావచ్చు ఇవి ఇవన్నీ కలిపి ఒక ఐఎప్య్య సంఘంలో కలిసి పనిచేస్తాయి ఎందుకు మనం సంఘాలను ఏర్పాటు చేసుకుంటున్నా మన సమస్యలను మనం పరిష్కారం చేసుకోవడానికి చైతన్యవంతం కావాలా మనం ఏం చేస్తున్నాం మన పని ఏంటి ఈ పనిలో వస్తున్న పరిస్థితులు ఏంటి మన జీతాలు సక్రమంగా వస్తున్నాయా నెలకు ఒకటో తారీఖు నాడు జీతం వస్తుందాం పోనీ మనం చేస్తున్న పనికి అనుగుణంగా మన జీతం వస్తుందాం ఎన్ని గంటలు మనం పని చేస్తున్నాం దేశంలో పని గంటలు ఎన్ని మనం చేస్తున్న పని ఆ పని చేస్తున్నప్పుడు వస్తున్న ఒత్తిడి ఏంటి ఇవన్నీ మనకు తెలవాలి కదా కొంతమంది ఉంటామంటే ఏదో వచ్చినాం చేసినాం వాళ్ళు పన్నెండు గంటలు చేయటం పన్నెండు గంటలు చేస్తాం పద్దెనిమిది గంటలు చేయటం పద్దెనిమిది గంటలు చేస్తాం చేసి ఇంటికి వచ్చి అలసిపోయి ఆరోగ్యాలు పాటు చేసుకుంటాం అవునా కాదా దాదాపు అంగన్వాడాక ఇదే పని చేస్తారు అంగన్వాడి పనులతో పాటు ఇంకేం చేయాలి ప్రభుత్వం ఇచ్చే సర్వే చేయాల ప్రభుత్వం ఇచ్చే మిగతా పథకాలను ప్రజల్లో ప్రచారం చేయాలి కదా అది చేయాలి ప్రభుత్వం ఏ పని చెప్తే ఎందుకంటే విలేజ్లలో ఉండేది మనమే కదా గ్రామాలలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులుగా ఉండేది ఈరోజు అంగన్వాడీ సంబంధించిన అన్ని రకాలైన వ్యక్తులు ఈరోజు అనుసంధానంగా ఉంటారు కాబట్టి అన్ని పనులు మనం చేస్తాం మరి పని తగ్గట్టు మనకు వేతనం వస్తుందా ఇది తెలుసుకోవడమే మనం చేతనే కావాలి దేశంలో ఒక రకమైన ఒక ఒక పని చేస్తున్న కార్మికుడికి ఇంత జీతం ఉండాలని సుప్రీంకోర్టు రూల్ చెప్పింది తెలుసా మీ అందరికి సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చింది ఇచ్చింది కనీస వేతనాన్ని మామూలు లేబర్ అయితేనేమో పద్దెనిమిది వేలకు ఉండాలి కొంత స్కిల్ లేబర్ అయితే ఇరవై ఆరు వేలకు ఉండాలి ఇంకొంత స్కిల్ ఉన్న వాళ్ళకేమో ముప్పై మూడు వేలు ఉండాలి ఇట్లా ఇచ్చిందా కొన్ని మార్గదర్శకాలు ఇప్పుడు మనమైతే మన దాంట్లో ఉన్న హెల్పర్స్ అయితే మేము ఒకదానికి వస్తారు టీచర్లు అయితే ఇంకో దానికి ఎందుకు వస్తారు మరి మనకి సరే ఇస్తలేదంటే మనం ముందు అర్థం కావాలా మనకు మనం చేస్తుంది అర్థమవుతుందా ఒక సంఘం మన కోసం మనకి జీతం రావాలి కాబట్టి మన జీతం కోసం కొట్లాడమంటే మనకు అర్థమవుతుంది ఒక్కళ్ళైతే పోయి కొట్లాడేం కదా ఒక్కలమైతే పోయి మాట్లాడలేం కదా కాబట్టి ఖచ్చితంగా మనం ఏర్పాటు చేసుకోవాలి మనం పని చేస్తున్న సమస్యలు వస్తాయి ఆ ఊర్లో కూడా ప్రజాప్రతినిధులే కావచ్చు ఇంకొకరే కావచ్చు నువ్వేం చేస్తున్నావమ్మా అంగన్వాడి నువ్వు అన్ని ఎత్తుకపోతున్నావు అంగన్వాడి ఆయమ్మ నువ్వు ఏం చేస్తున్నావు పిల్లల్ని చూస్తుంటారే కదా పట్టించుకుంటారే కదా సరైన చింత పెడతా బెదిరించడా ఉంటారా ఉంటారు ఉంటారు ఆ బెదిరించిన సమస్యలు వచ్చినా మనల్ని ఏమో కాపాడాలా మనమే మనం ఏమిటో కాపాడుకోగలుగుతామా పైన వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళు పోయి ఒక కంప్లైంట్ ఇచ్చేసరికి అక్కడ ఎంక్వైరీ ఉండదు ఏం ఉండదు మన దిష్ పక్కన లేదా మన మీద కక్ష కట్టిన వాళ్ళు కూడా చిన్న విషయాన్ని పెద్దదిగా చేసి బెదిరింపులకు గురి చేసి ఉద్యోగాల నుంచి పరిస్థితి కూడా చాలా చాలా జిల్లాల్లో ఉన్నది ఇది ఉన్న విషయం దీంట్లో ఏం చేయాలి నిజాయితీగా ఈ సమస్యలను పరిష్కరించేటప్పుడు మనకు కావాలి ఎందుకంటే మనం పని చేస్తున్న ఎంప్లాయీస్ కొన్ని మాట్లాడలేదు మనం డైరెక్ట్ ప్రభుత్వానికి లేకపోతే ఇంకొకరికి ఒక ప్రజాప్రతినిధికి మన అనుకున్నది అప్పుడు మనకు ఒక వాయిస్ రావాలి ఒక సంఘం కావాలి ఆ సంఘం తరఫున మనందరం కలిసి పోయి అక్కడ మన రిప్రజెంటేషన్ ఇవ్వడమో వ్యక్తి పత్రం ఇవ్వడమో మాట్లాడడమో చేస్తాం అందుకోసం కూడా మనకు సంఘం కావాలి అవునా కాదా మనకైతే ఇవన్నీ తెలుసు కదా అట్లాగే మనకు పని గంటలు ఎంత ఉండాలి మన దేశంలో మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం మనం ఎన్ని గంటలు పనిచేయాలి ఎనిమిది గంటలు పనిచేయాలి అవునా మరి మీరు మీరు ఆలోచించుకోండి మీ గుండె మీరు చేసుకోండి ఎన్ని గంటలు పనిచేస్తుంది అంతకు మించి పనిచేస్తుందా లేదా గంట నుంచి పని చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉండికొని వాటి కాలాలు వేసుకొని ఎక్కడ ఏమీ పోకుండా మళ్ళీ చూసుకుంటూ దానికంటే ఎక్కువ పని గంటలు మనం చేస్తున్నాం కాబట్టి ఎన్ని గంటల పని చేయడానికి ఉండాలని కూడా మాట్లాడాలి దీనికోసం ఒక సంఘం కావాలి సరే మనకు వస్తున్న జీతాన్ని పెంచడానికి కూడా సంఘం కావాలి ఇప్పుడు ఏమైంది ఉద్యోగులందరికీ అవునా మనకి ఎంత పెరిగింది డి ఏమైనా పెరిగినట్టు వచ్చిందా మీకు ఇప్పటిదాకా ఏమి లేదు మరి అందరితో పాటు మనం కూడా సమానంగా ఈ ప్రభుత్వం కోసం పని చేస్తున్నాం కదా ప్రజల కోసం సర్వీస్ చేస్తున్నాం కదా మనం ఉత్పత్తి చేయకపోవచ్చు కానీ ప్రజలకైతే సేవ చేస్తున్నాం అసలు ఒకప్పుడు ప్రైవేటు సెక్టార్లో లో ఎల్కేజీ యూకేజీ లేనప్పుడు పిల్లలందరినీ ఎక్కడికి పంపించగలరు అంగన్వాడీ సెంటర్లకు పంపించగలరు వాళ్ళు పోషన్ పోయినా వాళ్ళు ఒంటికి పోయినా వాళ్ళు ఏం చేసినా ఆయమ్మ కష్టపడి ఏం చేయాల్సిందేనా తల్లిదండ్రులు తీసుకొచ్చి అయ్యమ్మల దగ్గర వదిలిపెట్టి పోయటం కదా ఆ కష్టం మనమే పడటం కదా టీచర్ ఏబిసీలు నేర్పించుకోవాలి అందని టీచర్ టీచరు నేర్పించుకోవాలి అని నేర్పించుకోవాలి అట్లాగే ఆ పిల్లల్ని ఒక క్రమ పద్ధతిలో పోవడానికి తయారు చేపించి అవునా అట్లా పంపిస్తున్న మనము ఇన్ని రోజులు మనల్ని వాడుకున్నప్పుడు ప్రైవేట్ వాళ్ళు రాగానే ఇప్పుడు ఏం మాట్లాడుతున్నా తీసుకుపోయి స్కూల్ కలిపేస్తామని దాంతో చాలా మారుతాయి స్కూల్లో మిమ్మల్ని కలిపేసేసరికి చాలా ముందుకు వస్తాయి ఈ మనం ఉద్యోగాల్లో ఉన్నాం కరెక్టే రేపు భవిష్యత్ తరంలో మళ్ళా వాళ్ళకు ఉద్యోగాలు రావు ఉద్యోగాలు కూడా కోల్పోయే పరిస్థితికి వచ్చినాం మనం ఇవన్నీ అంశాలను మనం అర్థం చేసుకొని మన సంఘాన్ని మన బలోపేతం చేసుకోవాల్సిన బాధ్యత మన ఉంది సరే ఇప్పటివరక చాలా సంఘాలు నడుస్తున్నాయి కదా అనేక సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాం కదా సంఘాలని రైట్ మరి ఏం జరుగుతుంది మారింది ఎంత మన జీవితాల్లో వచ్చిన మార్పు ఎంత ఇంకెంత రావాలి మార్పు ఆ మార్పు రావాలంటే మనం ఒక సరైన సంఘంలో సరైన పద్ధతిలో పోరాటం చేస్తే మాకు సాధ్యం అదే లేదా మనం ఒక సరైన సంఘాన్ని ఎంచుకోపోతే ఒక పైసాయి నాయకుడు ఉంటాడు పైసా అధికారే ఉంటాడు మన సమస్యలు పరిష్కరించాల్సిన లీడరు ఆ అధికారితో మాట్లాడుకుని కుమ్మొక్కై మన సమస్యలు పరిష్కరించకుండా ఆయన సమస్యలు పరిష్కరించుకుంటే మనకు నష్టమాట నష్టం ఆ నష్టం జరగకుండా ఏం చేయాలి మన పైన ఉండే లీడర్ ముందు కరెక్ట్ ఉండాలి మన పైన ఉండే సంఘం ముందు కరెక్ట్ గా ఆ సంఘం కరెక్ట్గా ఉండాలంటే మన సాగిన సంఘాన్ని ఎంచుకోవాలి దేశంలో మస్తు సంఘాలు ఉన్నాయి భోజా సంఘాలు ఉన్నాయి కమ్యూనిస్థాయిలో ఉన్న సంఘాలు ఉన్నాయి ఇంకేవో సంఘాలు ఉన్నాయి ప్రైవేట్లో పెట్టుకుని కొన్ని సంఘాలు ఉన్నాయి ఇన్ని ఉండగా మనం ఏదైనా ఒక సంఘాలను ఎందుకు ఎంచుకోవాలని మీరు మీరు ఒక్కసారి ఆలోచించుకోండి నిజాయితీగా నిత్కచ్చిగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా ప్రజల కోసమే మన కోసమే పనిచేసే సంఘాలు ఏమున్నాయో వాటిని ఎంచుకోవాలి లేరు నేను ఇంక ఇస్తేనే నీ పని చేస్తా అనే సంఘాలు ఉన్నాయా లేవా మీరు మీరు ఆలోచించుకోండి నాకు చెప్పొద్దు మీ మనసులో మీరు ఆలోచించుకోండి అందుకని నేను కూడా ఒక ఉద్యోగిగా పనిచేస్తున్న క్రమంలో ఎదురవుతున్న పరిస్థితులు నాకు తెలుసు ఒక బిల్లు పాస్ కావాలన్నా మన సరుకులు రావాలన్నా ఇంకేదన్నా చేయాలన్నా మధ్యలో ఎన్ని ఉంటాయి మనకు అవన్నీ మనం అనుభవిస్తేనే మన సరుకులు వస్తాయి టీచర్లకైతే ఆయమ్మలకైతే వాళ్ళ జీతాలు వస్తాయి నెల నెల జీతాలు రావాలన్నా అక్కడ అకౌంట్ సెక్షన్ నుంచి డబ్బులు శాంక్షన్ కావాలి కావాలంటే మధ్యలో ఎన్ని కావాలో మనందరికీ తెలుసు మరి దాన్ని పోవాలన్నా రైతులకు వ్యాపారులకు మధ్య రైతులకు వినియోగదారులకు మధ్య దళారీలు ఎట్లున్నారో మనకు ప్రభుత్వానికి మధ్యలో కూడా దళారీలు ఉన్నారు అవునా ఇది అందరికీ అర్థమైంది కదా మరి దళారులు పోవాలా డైరెక్ట్ మన సమస్యలు పరిష్కారం కావాలంటే మనం ఏం చేయాలి దానికోసమే ఈరోజు ఇలాంటి సంఘాలు ఈ సౌ ఈ మన వర్కర్స్ కోసం మనం పనిచేద్దాం మన అంగన్వాడీ వర్కర్స్ని లేకపోతే ఆయమలను వీళ్ళందరినీ కూడా ఒక తాత తీసుకొచ్చి మన సమస్యల పరిష్కారం కోసం నిజాయితీగా పోరాటం చేద్దాం మన దేశంతో ఈరోజు అనేక సమస్యల నుంచి పనిచేస్తుంది తెలుసు విషయం సరే ఇన్ని రోజులు మహిళా కామ్రేడ్స్ లేకపోతే ఇంకేదో సమస్యల వల్లనో ఇన్ని రోజులు అంగన్వాడీలలో మనం లేకపోయిన వచ్చిన ఈరోజు మనం సంఘంగా ఏర్పాటు చేసుకొని మన సమస్యలు మనం పరిష్కరించుకుంటే వేరేవరి దగ్గరకు ఉండవలసినంత అవసరం ఏమి కాబట్టి మన సమస్యలు మనం పరిష్కరించుకుంటాం దానికోసం మన సంఘాన్ని మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం సరే మరి ఉద్యోగులు అంటే ఓన్లీ తమ ఉద్యోగాల కోసం తమకు వచ్చే జీతాల కోసం తమ సమస్యల పరిష్కారం కోసం ఇంత మటుకు మాత్రమే పనిచేయాలనా మనిషి సంఘదీవి పస్త చెప్పినండి నేను సంగదీవి అంటే మనము మనతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా బతకాలి అందరూ మంచి బతకాలి అంటే ఎట్లా బతకాలి సమానంగా బతకాలి కుల మత భాష ప్రాంత ఏ రకమైన భేదాభిప్రాయాలు ఉండొద్దు స్త్రీ పురుష భేదాలు కూడా ఉండొద్దు అందరూ సమానంగా ఉండేటటువంటి సమాజం కావాలి అవునా ఒకప్పుడు మనిషి అట్లా బతికింది కాబట్టి ఒకరు చేసిన వస్తువులను ఇంకో ఇంకొకరికి ఇప్పుడు ఒకరు తయారు చేసిన వస్తువులు ఇంకొకరికి వస్తు మార్పిడి చేసుకోవడం వల్ల డబ్బుల లెక్కలేకుండా ఆ రోజు ఆ రోజు సంతోషంగా బతికినా ఎప్పుడైతే డబ్బు మన మధ్యలోకి వచ్చిందో వస్తువులను తయారు చేసే వస్తువులు మార్పులు చేసుకోవాలని పరిస్థితి పోయింది డబ్బు పెంచుకోవాలనే సంస్కృతి పెరిగింది అప్పుడు ధనవంతులు పెరుగులు పేదోడు కిందనే ఉండిపోయింది కొద్ది మంది ధనవంతుల చేతిలో కోట్ల రూపాయలు సమైపోయింది పేదవాడి చేతిలో ఉన్న పోయిన పరిస్థితి కనీసం బస్తలేని పరిస్థితి వచ్చింది అవునా మరి దీనికి రావడానికి కారణం ఏంటి వస్తున్న మార్పులు ఈ మార్పులను అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ఇంకా ఉద్యోగులుగా ఈ సమాజంలో ఉన్న మొదటి తరం విద్యార్థులను తయారు చేసేది మీరు ఎందుకంటే అంగన్వాడికి వచ్చే పిల్లలు ఏ పిల్లలు వస్తారు రెండు సంవత్సరాల నుంచి మొదలుకొని ఐదు సంవత్సరాలు పిల్లలు మీ దగ్గరకు వస్తారు అంటే మొట్టమొదటగా వాళ్ళొక మంచి పౌరుడుగా తయారు చేయాల్సిన బాధ్యత మీది నేనేమో ఫైవ్ స్థాయికి వచ్చిన పిల్లల్ని అంటే డిగ్రీ అయిపోయి పీజీ జరిగే పిల్లల్ని మాట వస్తారు ఈ సమాజానికి ఆయుపట్టు మీరే మొట్టమొదటి తల్లులు మీరే తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళు అంగన్వాడి ఆయాలు అంగన్వాడి టీచర్ మరి ఈ సమాజంలో మొదటగా ఉన్న మిమ్మల్ని ఈరోజు విస్మరిస్తున్న ప్రభుత్వాలు మీరు బాధ్యత ఉంటే మంచి తరాన్ని ఎట్లా తయారు చేస్తారు ఆ తరం రోజు మంచిగా ఎట్లా వస్తుంది మంచి తరాన్ని తయారేస్తే మంచి పిల్లలు బయటకు వస్తారు మంచి పిల్లలు సమాజాన్ని మంచి వైపు తీసుకెళ్తారు అసమానతలు లేని ఆలోచనల వైపు తీసుకెళ్తారు అప్పుడు సమాజంలో మార్పు సాధించారు కానీ మొదటగానే నష్టం జరుగుతున్నప్పుడు మనం ఈరోజు పైకొచ్చే పిల్లల్లో స్వార్థం ఈర్ష్య అసూయ ద్వేషం లేకపోతే తన భర్తి పేదాలు పక్కోడెట్టిపోతే నాకేంటి తను మంచిగా ఉంటే చాలు పక్కన యాక్సిడెంట్ అయితే చచ్చిపోతే కూడా నాకేం ఏమనుకునే తరవ తయారవుతున్నాయో కావట్లేదు దీనికి అంత కారణం మనం పడుతున్న బాధ మనం ఇక్కడ ఎదుర్కొంటున్న సమస్య ఇది పరిష్కారం అయితే ఒక మంచి పేరాన్ని మనం తయారు చేస్తాం అది రేపు భవిష్యత్తుకు ఒక గొప్ప వ్యక్తులుగా తయారు చేసే అవకాశం ఉంది అందుకోసం మనం ఏం చేయాలి మనము చైతన్యవంతం కావడంతో పాటు మన చుట్టూ ఉన్న సమాజాన్ని కూడా చైతన్యం చేసే బాధ్యత మన మీదనే ఉంది ఇలా కొంతమంది వచ్చాం ఇంకొంతమందిని కూడా ఈ వైపుగా చైతన్యం చేసే బాధ్యత ఎవరి మీద ఉంది మన మీదనే ఉంది చేసుకుందాం మెల్లిమెల్లిగా ఒకటేసారి మార్పు సాధ్యం కాకపోవచ్చు దానికి కొన్ని రోజులు పడతాను మెల్లగా మార్చుకుందాం ఎందుకోసం మార్చుకుందాం మన జీవితాలు బాగుండాలి సమాజము బాగుండాలి రెండు బాగుంటే భవిష్యత్ అంతా బాగుంటుంది ఈ రోజు మనకు ఉద్యోగాలు వచ్చినాయి కరెక్టే నీకు నాకు ఉద్యోగాలు వచ్చినాయి మనం బతిపోతాం రేపు మన పిల్లల భవిష్యత్ అయింది ప్రైవేట్ స్కూళ్లలో ఈరోజు ఫీజుల పరిస్థితి అయింది ఎల్కేజీ పిల్లవాడికి లక్ష రూపాయల ఫీజు ఉన్న స్కూల్ ఉన్నాయి ఈ రోజుల్లో అందరం వాళ్ళు రూపాయి తీసుకుంటారా మీరు ప్రభుత్వమే ఉచితంగా అక్కడ చదువు చెప్తారు కానీ దీనికంటే ప్రైవేట్ వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ప్రైవేట్ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు దీనికి మార్చాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది ఈ వైపుగా పోవద్దు ప్రభుత్వమే అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నప్పుడు మన ప్రభుత్వ విద్యా సంస్థలనే ప్రభుత్వ అంగన్వాడీలనే చేద్దామని ఆలోచన మనం తీసుకురాగలగాలి ఇక హై స్కూల్కి వచ్చే పిల్లవాడికి అయితే పదో అంటే రెండు లక్షలు మూడు లక్షల పెద్ద పెద్ద స్కూల్ నాలుగు లక్షల రూపాయలు మరి మంచి తరగతి కొంచెం వేరో చదివించుకో డబ్బు మాత్రమే చదివించుకోవచ్చు డబ్బు లేని వాటి చదివించడానికి అంగన్వాడీ నుంచి వచ్చిన పిల్లగాడు ఒకప్పుడు ఐదు సంవత్సరాలు దాటగానే ప్రభుత్వ ప్రభుత్వ స్కూల్లో జాయిన్ వెళ్ళడం వల్ల వాళ్ళకి ప్రభుత్వం డబ్బులు ఖర్చు అయ్యేది కాదు తల్లిదండ్రులకు అటు తల్లిదండ్రులు డబ్బులు కట్టలేక విద్యార్థులు చదవలేక ఇక అంగన్వాడీలు ఎదగలేక ప్రభుత్వ స్కూళ్ళు లేక మొత్తం ప్రభుత్వ వ్యవస్థ అంతా ఈరోజు కింద పడిపోయి ప్రైవేట్ వ్యవస్థ ముందుకు రావడం వల్ల మనం పేదవాళ్ళుగా ఉన్న మనం ఇంకా ఇంకా కిందికి పోతున్నాం రేపు మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించి మనం అంత ఇంకా అంగన్వాడీ ఉద్యోగమో లేకపోతే ఆయమ్మ ఉద్యోగమో టీచర్ ఉద్యోగం చేసుకుంటున్నాం రేపు మన పిల్లలకు ఆ ఉద్యోగాలలో ఉంటాయా ఉండయా కనీసం ఆ ఉద్యోగాలు కాకపోతే ఇంకో ఉద్యోగం మనం వస్తుందా వచ్చే పరిస్థితులు లేవు ఇంజనీరింగ్ కాలేజీలు పుట్టగడు పెరిగినట్టు పెరిగిపోయినాయి మొత్తం నిరుద్యోగులను తయారు చేసి పడేస్తున్నారు ఉద్యోగాలు వంద మంది చదివితే ఇద్దరికి ఉద్యోగం వస్తే మహా గగనం ఈరోజు మెడికల్ కాలేజ్ కూడా అంతే పరిస్థితికి వచ్చేసింది సౌకర్యాలు లేవు మెడికల్ కాలేజ్ ఇస్తున్నాం అని చెప్తున్నారు టీచర్లు లేరు పిల్లల సౌకర్యాలు లేవు ఏ రకమైన డాక్టర్ తయారై బయటకు వస్తాడు ఈరోజు ఒక రోగం అంటే ఇంకో మందుకి ఇచ్చే పరిస్థితికి వస్తుంది అప్పుడు విద్యా వ్యవస్థ కూడా మన వైద్య వ్యవస్థ కూడా నాశనమే కదా విద్యా నాశనం వైద్య వ్యవస్థ నాశనం మన మీద మనం ఒక తల్లిగా ఒక టీచర్గా ఒక ఆయమ్మగా ఆలోచించాల్సిన బాధ్యత మన మీదనే ఉంది తల్లిగా మన పిల్లల్ని గొప్ప స్థాయిలో మనం కోరుకుంటాం కాబట్టి వాళ్ళకు గొప్ప వ్యవస్థ కోరుకోవాలి అట్లాగే ఒక అంగన్వాడి ఆయమ్మగా నీ స్కూల్లో అట్లాగే నీ పిల్లల్ని మంచి స్థాయిలో తీసుకెళ్ళిన బాధ్యత కూడా మన మీదనే ఉంది అంగన్వాడి టీచర్లుగా మొట్టమొదటి ఒక విద్యార్థికైనా అంగన్వాడీ టీచరు ఆ విద్యార్థిని మంచి ఆలోచన వైపు ఒక గొప్ప విద్యార్థి తయారు కాదు మంచి విద్యార్థి తయారైతేనే మంచి పౌరుడిగా బయటకు వస్తాడు ఒక మంచి ఉద్యోగం చేసుకుని కుటుంబాన్ని నడుచుకుంటాడు సమాజాన్ని మంచి అంటే మన మీద చాలా బాధ్యత ఉంది ఈ బాధ్యతను నెరవేర్చే క్రమంలో మనకున్న సమస్యలు ఆ బాధ్యత నెరవేర్చేటట్లు మనకు చేయట్లేదు కనీస వేతనం ఇచ్చే దాంట్లో కావచ్చు మన సమస్య పరిష్కారం చేసే దాంట్లో కావచ్చు ఎన్ని అంగర్వాడీ సెంటర్లకు సొంత అసలు స్థలాలే లేవు సొంత రూమ్లో లేవు చాలా చోట్ల మొత్తం ప్రైవేట్ వాటిలో లేకపోతే కిరాయికి తీసుకున్న వాటిలో నడిపిస్తున్నారు మరి వాటి కూడా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన దీన్ని మనం ఏం చేయాలి మన రిప్రజెంట్ చేసి మన సమస్యల పరిష్కారం కోసం మనం ప్రయత్నం చేయాలి ఇది నిజాయితీగా ఎవరు చేస్తారో అది చూడండి మనం ఆలోచించాల్సింది ఒకటే చాలా చాలా ఉంటాయి వ్యవస్థలు మస్తుంటాయి ఉంటాయి ఆ వ్యవస్థల్లో అసలైన వ్యవస్థ ఏందనేది అర్థం చేసుకోవాల్సింది మనది ఈరోజు ప్రభుత్వ స్కూల్ ఉంది ప్రైవేట్ స్కూల్ ఉంది ఏది కరెక్టో మనం ఆలోచించుకోవాలి అంగన్వాడీ ఉంది కిండర్ గార్డెన్ స్కూల్ ఉంది చిన్నపిల్లల స్కూల్ ఏది కరెక్టో మనం ఆలోచించుకోవాలి ఇది ఆలోచించుకున్నప్పుడు మీరు సరైన మార్గంలోకి వెళ్తారు మన పిల్లల్ని సరైన మార్గంలో పెడతాం ఈరోజు మీ ముందు కూడా రకరకాలైన వ్యవస్థలు ముందున్నాయి అందులో ఏది సరైనదో మనం ఎంచుకోవాలి ఆ సరైన దారిలో పోతేనే ఆ సరైన మార్గంలో పోతేనే మన సమస్యలు పరిష్కరించబడతాయి మనము గొప్ప స్థాయికి ఎదుగుతుంది మన సమాజాన్ని కూడా మార్చుకోగలుగుతాం అందుకోసం మీరందరూ కూడా జరుగుతున్న ఈ రకరకాల ఇప్పటిదాకా చెప్పండి అడ్డుకుంటున్నారు రానివ్వట్లే ఎందుకు అడ్డుకోవాలి స్వేచ్ఛ ఉంది కదా మనకి భార్యం మనకు స్వేచ్ఛ పరిష్కారం కోసం ఎవరి దగ్గర ఇది ఆలోచించాను అడ్డం పడడం మనకి తక్కువ కదా మన పిల్లలే ఆడుకోవడానికి ఎండలు పోతాయని మనం భయపడుతుంటాం అయినా వాడి ఇష్టాన్ని మనకు కాదరు అట్లాంటిది ఎంత అంటున్నారంటేత్వంతో ఆలోచించిన అర్థం చేస్తా నువ్వు నిజాయితీగా ఉంటే నువ్వు నిజాయితీగా పోరాటం చేస్తే పది మంది దగ్గరికి వెళ్ళినా నువ్వే నిజాయితీ పడ దగ్గరకే వస్తాడు ఇంకో దగ్గరకు పోయినా వాళ్ళు ఇంకో దగ్గర అడ్డుకోవడం స్టార్ట్ చేసి ఇది కూడా మీరు అర్థం చేసుకోవాలి అంతేనా కాదా మన ఊర్లో ఇద్దరు పెద్ద మనుషులు ఉంటారు సర్పంచ్ ఉంటాడు ఎంపీటీసీ ఉంటాడు లేకపోతే ఊరు పెద్ద మనిషి ఉంటాడు మన సమస్య ఎవరి దగ్గర పరిష్కారం అయితే మనం వాళ్ళ దగ్గరికి పోతాం మన ఇంట్లోనే ఏదో చిన్న సమస్య అన్నదమ్ముల సమస్యలో భార్యవర్తల సమస్యనో పక్కిళ్ళ సమస్యలో ఏదో ఒకటి వస్తుంది ఎవరు పరిష్కారం చేస్తారో వాళ్ళ దగ్గర పోతాం మనం మన ఇంట్లో వాళ్ళ దగ్గర ఎట్లా పోతున్నా అర్థం పడతారు కరెక్ట్ అంటారా తప్పంటారా కరెక్ట్ అంటారా కరెక్ట్ చెప్పేటోళ్ళ దగ్గర మనం పోతాం మనకు ఒక సివిల్ సమస్యగా వచ్చింది మన ఆస్తులకు సంబంధించిన సమస్య వచ్చింది కోర్టుకు పోవాలి సివిల్ కోర్టులో పోవాలా క్రిమినల్ కోర్టులో పోవాలా ఏ కోర్టులో పోవాలా మనం నిర్ణయించుకోవాలి సివిల్ సమస్య సివిల్ కోర్టు పరిష్కారం అవుతుంది ఇంకో చాలా పరిష్కారం కాదు మరి అలాంటప్పుడు నువ్వు సివిల్ కనుకో క్రిమినల్ కో అని చెప్పేసి ఒకళ్ళు అంటే అర్థం పడుతుంది కరెక్ట్ అయి కదా ఈరోజు ఐఎఫ్ సంఘం ఒక కొంతమంది వస్తామని చెప్పి వస్తే అడ్డుకుంటున్నాం అని అంటే మన మీద మన నమ్మకం పోయినట్టే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం పోయి నీ ఇంకో దగ్గర పోతే ఏమవుతుందో అని అడ్డుకున్నట్టే కదా లేక ఇది సరైన పద్ధతి కాదు మీరు అర్థం చేసుకోవాలి నిజాయితీగా పనిచేసే వాడికి ఇంకో దగ్గరికి పోవద్దని చెప్పాల్సిన అవసరం లేదు ఎక్కడికైనా పోతారు ఎక్కడైనా సమస్య చేసుకుంటాడు ఎక్కడైనా సమస్య పడుతాడు అక్కడ పరిష్కారం కానప్పుడు మళ్ళీ మన దగ్గరికి వస్తారని ఆలోచన ఉండాలి అది లేకుండా అడ్డుకోవడం అనంటే ఆత్మన్యూత భావంలో పడ్డట్టు తమను తాము నమ్మకం లేనట్టు అలాంటి వాళ్ళతో ఉందామా నిజాయితీగా మన కోసం పనిచేసే వాళ్ళ వైపు ఉందామా ఆలోచించుకోవాల్సిన బాధ్యత అక్కల పైన అందరి పైన ఉంది ఇప్పటికైనా అర్థం చేసుకోండి సమాజాన్ని అర్థం చేసుకోండి మీ కుటుంబాన్ని అర్థం చేసుకోండి మీ పని పనిచేస్తున్న క్రమంలో ఉద్యోగాన్ని అర్థం చేసుకోండి కేవలం మన కోసం మనమే గారు సమాజం కోసం కూడా ఉండడాన్ని అలవాటు చేసుకుందాం అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది అందులో మనము ఒక భాగం కాబట్టి ఆ సమాజం బాగుపడితే మనం కూడా బాగుపడతాం ఎలాంటి భేదాభిప్రాయాన్ని సమాజం కోసం ఉద్యోగస్తులుగా మన బాధ్యతగా కూడా మనం వ్యవహరించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ వైపు మీరందరూ పోతారని ఆశిస్తూ చాలా లేట్ అయింది అవుతుంది అయినా ఇంతసేపు కూర్చొని మన కోసం మనం ఇంత టైం కేటాయించుకొని నా ఈ ఉపన్యాసాన్ని విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను